ఏడిపించకు నీవు ఎవరిని, ఎవరేమన్నా నీవు ఏడువకు. మౌనమే నీ ఆయుధము, గుండె నిబ్బరమే నీకు సాధనము. అహంకారులు వారి తుది క్షణము వరకు విర్రవీగుతుంటారు. కాలగర్భములో తుదకు అనామకులై కలిసిపోతారు. వచ్చిన కష్టానికి ఓ క్షణకాలం బాధపడు, నీ కన్నీళ్లను నీవే తుడుచుకొని లేచి నిలబడు. ఎవరి దుష్టబుద్ధి వారినే బలిగొంటుంది. సహనము సత్యమే తుదకు గెలిచి తీరుతుంది. ఏడిపించకు నీవు ఎవరినే, ఎవరేమన్నా నీవు ఏడువకు. మౌనమే నీ ఆయుధము, గుండె నిబ్బరమే నీకు సాధనము. అహంకారులు వారి తుది క్షణము వరకు విర్రవీగుతుంటారు. కాలగర్భములో తుదకు అనామకులై కలిసిపోతారు. వచ్చిన కష్టానికి ఓ క్షణకాలం బాధపడు, నీ కన్నీళ్లను నీవే తుడుచుకొని లేచి నిలబడు. ఏడిపించకు నీవు ఎవరినే, ఎవరేమన్నా నీవు ఏడువకు. మౌనమే నీ ఆయుధము, గుండె నిబ్బరమే నీకు సాధనము.